Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu ఇండస్ట్రీలో రవి గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పటాస్ లాంటి షోలను ఏళ్లపాటు నడిపించిన ఘనత రవి సొంతం. అయితే యాంకర్ రవికి సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సంపాదించుకున్నారు. అయితే ఆ తర్వాత బిగ్ బాస్ లోకి అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు యాంకర్ రవి. అయితే తాజాగా తన భార్య పుట్టినరోజును ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ పుట్టినరోజు వేడుకకు బిగ్ బాస్ నటీనటులు హాజరై సందడి చేశారు. సిరి హనుమంతు, ఆర్జే కాజల్, అర్జున్ మరికొంతమంది హాజరై సందడి చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలను యాంకర్ రవి తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.